శ్రీమాత్రే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరంలో సింహరాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఒకసారి పరిశీలిద్దాం. సింహరాశిలో మకా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒక పాదం ఈ రాశిలో ఉంటాయి. అలాగే ఈ సింహరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, ఖర్చు పద్నాలుగు, గౌరవం రెండు, అవమానం రెండుగా గోచరిస్తుంది. ఈ రాశి స్త్రీ పురుషులకు ధన కుటుంబ కారకుడైనటువంటి గురుడు పదవ రాశిలో, రాహు అష్టమందు ఉండడం ఈ సంవత్సరం ప్రారంభం నుంచి కూడా పోరాట నరకమైన జీవితం గడుపుతారు. శారీరకంగా మానసికంగా చాలా కృంగిపోయే అవకాశాలు ఉన్నాయి. శరీరంలో ఆరోగ్య బాధలు, నేత్రపీడలు, మందత్వము, నిరుత్సాహం కలుగుతుంది. అవమానక తప్పకపోవట, ఎంత మంచిగా ఉందామనుకున్నా ఏదో ఒక లోపం నెపంగా నష్టాలు కనిపించినప్పటికీ కూడా చివరికి ఆదాయ రాజ్యపూజ్యాల్లో కూడా కొంతమేరకు కొంత బాధనే తెచ్చిపెడతాయి. అలాగే బంధుమిత్రాదుల యొక్క సహాయ సహకారాలు కూడా కొంతమేరకు సిద్ధిస్తాయి. మీ యొక్క తెలివితేటల వలన కొన్ని గడ్డు సమస్యల నుంచి బయటపడతారు. అలాగే మీ యొక్క కళత్ర సంతాన ఆందోళన భయాలు కూడా కలిగే అవకాశం ఉంది. నేత్ర, కంఠ, హృదయ బాధలు కూడా తప్పవు. ఏ చిన్న కార్యం తలపెట్టినా ఆడవారి సలహా తీసుకోవడం మంచిది. వారి ప్రమేయంతో మీ యొక్క జీవితం ముందుకు సాగుతుంది. బంధుమిత్ర వర్గం వారితో కూడా సమయస్ఫూర్తితో మెలగాలి, లేకపోతే ఊహించని పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అద్భుతమైన సంఘటనలు కూడా జరిగే అవకాశం ఉంది. కొన్ని విషయాల్లో కొద్దిలో తప్పించుకుంటారు, లేకపోతే కొన్ని ప్రమాదాలు కూడా చెవి చూడాల్సిన అవకాశం ఉంది. ఆధ్యాత్మికంగా కూడా దైనందిన కార్యక్రమాల్లో అభివృద్ధి కనిపిస్తుంది. ఎక్కువగా దైవబలంతో ముందుకెళ్ళడం చాలా మంచిది. ఈ సంవత్సరం ఉద్యోగులకు కూడా అనుకూలంగా కనిపించట్లేదు. రాహు శనువులు ప్రభావం వలన అసంతృప్తి, విఆర్ఎస్ తీసుకునే ఆలోచన, మాటల్లో నిలకడ ఉండదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేయ వారికి కూడా సుదూర ప్రాంతాలకు బదిలీలు, అధికారుల వలన కొంతమేరకు ఇబ్బంది. పర్మనెంట్ వారికి వారు కూడా ఈ సంవత్సరం కూడా నిరాశే. నిరుద్యోగులకు కూడా అంత ఊహించినంత ఆశాజనకంగా అయితే ఉండదు. కానీ ఏదో ఒక చిన్న ఉద్యోగం అయితే లాభిస్తుంది. గృహ నిర్మాణాలు, నూతన వాహన ప్రాప్తి ఇలాంటివి కొంతమేరకు మిశ్రమ ఫలితాలను ఇస్తాయి. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం కూడా గడ్డు కాలమే అని చెప్పాలి. రాహు బలం లేని కారణంగా మీపై నిందారోపణలు వస్తాయి. ప్రజల్లో గుర్తింపు ఉండదు. అధిష్టాన వర్గంలోనూ పేరు ఉండదు. ఏ పదవి వచ్చే కూడా అవకాశం కూడా కనిపించట్లేదు. కాబట్టి ఉన్న పదవులను కూడా కోల్పోయే అవకాశం, ఎన్నికల్లో పోటీ చేసిన ఓటమినే పొందే అవకాశం, అధిక ధన వ్యయం, స్థిరాస్తులు పోగొట్టుకునే అవకాశం. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. నమ్మిన వారే మోసం చేసే అవకాశం ఉంది. కళాకారులకు కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉండకపోవచ్చు. టీవీ, సినిమా రంగాల్లో ఉన్న వారి గాయని గాయకులకి, నటన వర్గం, సాంకేతిక నిపుణులు విజయావకాశాలు కూడా చాలా తక్కువే. నూతన అవకాశాలను కూడా కోల్పోయే అవకాశం ఉంది. ఆర్థిక ఇబ్బందులు, మీ విజయ అవకాశాలు ఇతరులకు పోవును. అవార్డులు కూడా మీకు అన్యాయం జరిగే అవకాశం ఉంది. వ్యాపారులు కూడా ఈ సంవత్సరం మిశ్రమంగానే ఉండరు. ఆశించిన లాభాలు రాకపోవచ్చు, నష్టాలు వచ్చే అవకాశం ఉంది. సిమెంటు, ఇసుక, ఇనుము మొదలగు గృహ సంబంధ వ్యాపారాలు కొద్దిపాటి రాణింపు ఉంటుంది. బంగారం, వెండి వ్యాపారులకు నష్టాలే. సరుకులు నిల్వ చేయ వారికి పర్వాలేదు అనిపిస్తుంది. జాయింట్ వ్యాపారులు వారు భాగస్వాములతో విభేదించి విడిపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
ప్రభుత్వ, ప్రైవేటు కాంట్రాక్టుదారులకు సరైన వ్యాపారాలు ఉన్న వారికి బాగుంటుంది. మిగిలిన వారందరికీ కూడా అంతగా అనుకూలించకపోవచ్చు. నూతన కాంట్రాక్టులు లాభించవు. రియల్ ఎస్టేట్ వారికి కూడా నష్టాలే. గృహ నిర్మాణాల వారికి కొంత వరకు అనుకూలం. విద్యార్థులు కూడా ఈ సంవత్సరం అనుకూలంగా కొంతమేరకు ఉన్నప్పటికీ కూడా చివరికి కూడా నిరాశ అనిపిస్తుంది. జ్ఞాపక శక్తి పెరుగుతుంది, చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. మీ కష్టం పెరిగే కొద్దీ మీ ఫలితం అంతంత మాత్రంగా కొద్దిపాటిగా అనుకూలంగా ఉంటూ ఉంటుంది. చెడు స్నేహాలు, ఇతర వ్యాపకాల వలన పరీక్షల్లో మార్కులు స్వల్పంగా తగ్గే అవకాశం కనిపిస్తుంది. ఇంజనీరింగ్, మెడిసిన్, బీఈడి, లాసెట్ మొదలైన ఎంట్రన్స్ పరీక్షలు కూడా మంచి ర్యాంకులు పొందినా కోరుకున్న చోట్ల సీట్లు పొందే అవకాశం అయితే అంతగా కనిపించట్లేదు. వ్యవసాయదారులకు ఈ సంవత్సరం మొదటి పంట కంటే కూడా రెండవ పంట లాభించే అవకాశం కనిపిస్తుంది. కొత్త రుణాలు చేయాల్సి వస్తుంది. కౌలుదారులు కూడా కొన్ని ఇబ్బందులే. గృహంలో అశాంతి, విరోధాలు ఉండను. చేపలు, రొయ్యలు, చెరువు మొదలైన వారికి విపరీతమైన నష్టాలు. పంట వేయకపోవడమే మంచిది. కాబట్టి ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సంవత్సరం. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులు కూడా గ్రహ సంచారం మిశ్రమంగా ఉంటుంది. అన్ని వర్గాల వారికి కూడా కొన్ని ఇబ్బందులు తప్పవు. మీ యొక్క శక్తి సామర్థ్యాలు, తెలివితేటలు, ధైర్య సాహసాలు వాటి వలన కూడా ఎటువంటి ఫలితం కూడా ఉండకపోవచ్చు. ప్రతి చిన్న విషయం యోచించి బాగా ఆలోచించి పనులు చేయవలసి ఉంటుంది. ఈ రాశి వారు మంగళ శనివార నియమాలు పాటించి శివాలయంలో రుద్రాభిషేకము, అలాగే శివ పంచాక్షరి పాటించుట, అమ్మవారిని దర్శించుట ఇలాంటివి చేయడం వలన కొంతమేరకు రాణింపు. శ్రీమాత్రే నమః.